నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి స్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ పఠనం కార్యక్రమంలో ఈ ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలో మొదటి గ్రంథమైన అనుభవ వేదాంత సూక్తులు అనే గ్రంథ పఠనాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించబోతున్నాను. ఆలకించండి. ఆనో భద్రాః క్రతవో యంతు విశ్వతః. ఋగ్వేదంలో శ్లోకం ఇది. సమున్నతమైన ఆధ్యాత్మిక భావములు సర్వతోముఖంగా మనను చేరుగాక. దీని భావం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురుభ్యో నమః. అనుభవ వేదాంత సూక్తులు. ఈ అనుభవ వేదాంత సూక్తులు ఇంతకుముందు మనము చెప్పుకున్నాము. ఈ ప్రథమ మాటలో, ముందు మాట అనే కార్యక్రమంలో కూడా చెప్పుకున్నాము. మన ఆశ్రమ ప్రస్థాన కార్యక్రమంలో కూడా చెప్పుకున్నాము. డాక్టర్ సీతారామయ్య గారు ఎందరో మహనీయులు లోక కళ్యాణార్థం పలికిన అనుగ్రహ వాక్యాలని గ్రహించి నూట ఎనిమిది వేదాంత సూక్తులుగా రచించి అనుభవ వేదాంత సూక్తులు అను గ్రంథముగా మనకి అందించారు. ఈ సూక్తుల్ని ఆశ్రమ భక్తులకు వివరించేవారు. ఆ సూక్తుల్ని ఈ రోజు నుంచి పఠించడం మొదలు పెడుతున్నాను, వినండి. ఒకటి, మొదటి సూక్తి. తన యందు శ్రేష్టత్వము ఎదుట లోపములు చూచుట లోక సహజము. సర్వము ఈశ్వరమయమగుటచే ఈశ్వర రూపముగాను తనను దాసునిగాను గుర్తించుట ముముక్షు ధర్మము. మామూలుగా మనము మానవ సహజంగా ఉండే గుణం ఏంటంటే మనలో లోపాలు మనకి తెలియవు, ఎదుటివారిలో మాత్రం లోపాలని చూస్తూ ఉంటాము. వారిలో ఇది ఉంది, అది ఉంది, ఇలా ఉంటారు, అలా ఉంటారు అని చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడ గురువులు చెప్పేది, సద్గురువులు చెప్పేది ఏంటంటే సర్వము ఈశ్వరమయమగుటచే, అంటే అసలు జగత్తంతా కూడా ఈశ్వరమయమే కాబట్టి ప్రతి వారిలోనూ ఈశ్వరుణ్ణి చూడాలి కాబట్టి మొత్తం జగత్తులో జగత్తంతా ఈశ్వర రూపంగా చూస్తూ ఆ ఈశ్వర రూపానికి తనను దాసునిగాను గుర్తించుట ముముక్షు ధర్మము. తనను దాసునిగా గుర్తించుకోవాలి అని చెప్తున్నారు. వైష్ణవులు కూడా అడియేం దాసోహం అంటూ ఉంటారు కదా, అలాగా మనము ఈశ్వరునికి దాసులంగా, అంటే ఈశ్వరుడు అంటే వేరే ఏదో ఎక్కడో లేదు, ఈ జగతే ఈశ్వరుడు కాబట్టి ఈ ఈ జగత్తుకే మనం దాసులుగా మనని మనం భావించుకోవాలి అనేది మొదటి సూక్తి. రెండు, తన ఇంద్రియాంతఃకరణలు ఎదుటివారి యందు లోపములను చూపినప్పుడు ఆయా వ్యక్తులు దోషవంతులని నిర్ణయించుట అజ్ఞాన దృష్టి. అట్టి దోషములు తన యందు కలవేమో పరిశీలించుకొని వానిని తొలగించుకొనుటకు ఆ దృశ్యమును ఉపయోగపరుచుకొనుట ముముక్షు దృష్టి. ఇక్కడ రెండవ సూక్తిలో తన ఇంద్రియాంతఃకరణలు ఎదుటివారి యందు లోపములను చూపినప్పుడు, అంటే ఎదుటివారిలో ఇందాక లోపములను చూసుకుంటాము చూస్తూ ఉంటాము, అది లోక సహజము అని అనుకున్నాము. ఇలా లోపాలని గనక చూపి చూపినప్పుడు ఇంద్రియాంతఃకరణలే చూపిస్తే లోపాలని మనకి, అంటే మన కంటి చూపు, మన చెవులు, మన మాట, మన ఆలోచన, మన మనసు, ఈ ఇంద్రియాలన్నీ కూడా ఎదుటివారిలో లోపాలను చూపిస్తుంటాయి కదా. అలా చూపించినప్పుడు వాళ్ళు దోషులని, దోషవంతులని, వాళ్ళని వాళ్ళలో ఉన్న దోషాన్ని వాళ్ళకి ఆపాదించి అలా వీళ్ళు దోషవంతులు అని నిర్ణయం చేసుకుంటాము. అలా నిర్ణయించుకోవడం అనేది ఒక అజ్ఞాన దృష్టి. దానికంటే కూడా ముముక్షువులు ఏం చేస్తారంటే ఆ దోషాలు తనలో కలవేమో, తమ యందు కలవేమో పరిశీలించుకొని వారిని తొలగించుకొనుటకు ఆ దృశ్యమును ఉపయోగపరచుకొనుట ముముక్షు దృష్టి. అదే పరిస్థితుల్లో నేనుంటే నాకా నేను ఆ దోషంలో ఉంటానా, నాకు ఆ దోషం ఉంటుందా, ఉంటే నేనేం చెయ్యాలి అని మనని మనము ఆ దోషాల్లో దోషం మనలో లేకుండా ఉండడం కోసం ప్రయత్నించడం అనేది ముముక్షులు చేసే పని అని చెప్తున్నారు సెకండ్ రెండో సూత్రం. మూడవది, ప్రపంచమంతయు మనకి ఈశ్వరతత్వమును ఈశ్వర విలాసమును బోధించుటకు ఏర్పడిన ప్రత్యక్ష వేదముగా గుర్తించవలెను. ఈ ప్రపంచం అంతా కూడా ఈశ్వరుని యొక్క విలాసాన్ని, అంటే ఈశ్వరుని యొక్క వారి యొక్క నిజంగా సృష్టి అంతా కూడా ప్రపంచం అంతా భగవంతుని యొక్క భగవంతుని యొక్క విలాసమే కదా. అంటే ఎంత అద్భుతంగా సృష్టించారు ఆయన సృష్టి. ఆ సృష్టి ఆ అద్భుతాన్ని, అది ఆయన అద్భుతంగా ఒక విలాసంగా అది మనకి మనకి ఏదో నేర్పడానికే వచ్చింది ఈ సృష్టి అంతా కూడా. అది ఒక ప్రత్యక్ష వేదము, మనకేదో చెప్తోంది, అది తెలుసుకోవాలి. అది తెలుసుకోవడానికి దాన్ని గుర్తించాలి, ఇది మనకి చెప్తోంది అని.
వేదపురుషుడు మన అంతఃకరణ యందలి లోపాల లోపాలోపములను ఎత్తి చూపి బోధించుటకే ఈశ్వరుడిగా గోచరించక జగత్తుగా గోచరించుచున్నాడు. వేదపురుషుడు ఆయనే పరమపురుషుడు, ఆయనే ఈశ్వరుడు. ఆయన మన అంతఃకరణ లోపలి లో అందలి లోపా లోపాలోపములను ఎత్తి చూపి, అంటే మనకి ఎదుట ఈ జగత్తులో ఈ ప్రపంచంలో మనకి లోపాలు కనిపిస్తున్నాయి అంటే అవి మన అంతఃకరణలో ఉండే లోపాలుగా మనం గ్రహించగలగాలి. అవి ఆ లోపాలని ఎత్తి చూపి బోధించుటకే ఈశ్వరుడిగా కాకుండా, ఈశ్వరునిగా మన యందు ప్రత్యక్షమై ఈశ్వరుడిగా అలా గోచరించకుండా జగత్తుగా మనకి కనిపిస్తున్నారు, గోచరిస్తున్నారు అనమాట. అందు ప్రతి వస్తువునందును కొన్ని శ్రేష్టమగు లక్షణములు, కొన్ని లోపములు కూడా తోచకపోవు. ఈ జగత్తులో ప్రతి వస్తువులో కొన్ని శ్రేష్టంగా ఉంటాయి, కొన్ని లోపాలు ఉన్నాయి అనిపిస్తూ ఉంటాయి. అందుగల శ్రేష్టత్వము ఈశ్వర విభూతిగా గుర్తించి, శ్రేష్టత్వం అంతా ఈశ్వర విభూతి అని గుర్తించి ఈశ్వరుడుగానే తెలియవలెను. ఈ మనకి విభూతి యోగంలో కూడా చెప్తారు భగవంతుడు భగవద్గీతలో అన్నిటిలో శ్రేష్టమైన దానిలో తాను నేనున్నాను అని చెప్పుకుంటూ వస్తూ ఉంటారు కదా. ఆ శ్రేష్టత్వంలో శ్రేష్టత్వాన్ని ఈశ్వరుని విభూతిగా గుర్తించాలి. దోషములు తోచినప్పుడెల్లా అట్టి దోషములు తన యందు కలవేమో పరిశీలించుకొని తొలగించుకొనుటకు ప్రయత్నించవలెను. ఎక్కడైనా దోషం దోషం కనిపించింది మనకి, ఇక్కడ దోషం ఉంది అనిపించగానే ఈ దోషము ఇక్కడ దోషం ఉంది అని దాన్ని నిర్ణయించి ఇది చెడు అని ఒక నిర్ణయం తీసేసుకుని పక్కెళ్ళిపోవడం కాకుండా ఈ దోషం మనకు ఉందేమో, మాలో ఉందేమో, నాలో ఉందేమో అని పరిశీలించుకొని ఒకవేళ ఉంది అనిపిస్తే దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నించడం అనేది చెయ్యాలి. తన యందు అట్టి దోషము లేదని తాను దృఢముగా నమ్మినను తన అంతఃకరణ ఇంకను ఎదుట గోచరించు పరమాత్మను గుర్తించక దోషములనే గుర్తించగల శక్తిలోను శక్తిలోనున్నట్లు తనకు తెలుపుటకే పరమాత్మ అట్లు గోచరించెనని నిశ్చయించవలెను. ఒకవేళ మనకు ఆ ఎదుట కనిపించిన దాంట్లో దోషం ఉంది, ఆ దోషం నాలో ఉందా అని ప్రయత్నించుకుంటున్నాం అంటే ఒక మనం ఒక అసత్యాన్నో ఒక ఒక అసహజాన్నో చూసాము, అది దోషము అనిపించింది మనకి, అది నాలో ఉందా అని మనం ప్రయత్నిస్తున్నాము, దాన్ని చెక్ చేసుకుంటున్నాము. అలా చేసుకున్నప్పుడు నాలో ఆ దోషమేం లేదు అనిపించింది. మనలో ఆ దోషం లేనప్పుడు మరి ఎదురుకుండా మనకు ఆ దోషం ఇంకా కనిపిస్తోంది. అది ఎందుకు కనిపిస్తోంది? అలా కనిపిస్తోంది అంటే మనం అందులో ఈశ్వరుని చూడలేకపోతున్నాము, దోషాన్ని మీదకి దృష్టి పోతుంది తప్ప ఈశ్వరుని చూడలేకపోతున్నాము. అంటే ఒక తెల్ల పేపర్ మీద మచ్చ ఉంటే, ఒక చిన్న చుక్క మచ్చ, మన దృష్టి ఆ చుక్క మీదకి పోతుంది, ఆ మచ్చ మీదకి పోతుంది తప్ప ఆ తెల్ల పేపర్ని చూడలేకపోతుంది. అలాగే మనము భగవంతుణ్ణి ఈశ్వరుణ్ణి గుర్తించలేకపోతున్నాము, దోషం మీదకే మన దృష్టి పోతుంది అని చెప్పడం కోసమే మనకి ఈశ్వరుడు అలా చూపిస్తున్నాడు అనేది గ్రహించగలగాలి అనేది ఇది మూడో పాయింట్.
ఇంద్రియాది అంతఃకరణలు, నాలుగో పాయింట్, ఇంద్రియాది అంతఃకరణలు త్రిగుణాత్మకములగుటచే నిరంతరము దోషముతో కూడినవే కానీ దోషరహితమెన్నడూనూ కాదు. వాటిని ప్రమాణముగా తీ తీసుకొనుట కంటే పొరపాటు లేదు. అసలు మనం ఇంద్రియాది అంతఃకరణలతో చూస్తున్నప్పుడు ఆ ఆ ఇంద్రియాది అంతఃకరణలన్నీ కూడా, అంటే ఇంద్రియాలన్నీ మనకి జ్ఞానేంద్రియాలు, మన మనకున్న చక్షువులు, కన్ను, చెవులు, మాట, మనసు, అన్ని ఇంద్రియాలు, ఇవి అన్నీ కూడా గుణాలతో నిండి ఉంటాయి, త్రిగుణాత్మకంగా ఉంటాయి. మనసు ఇవన్నీ గుణ గుణాలతో నిండి ఉన్నప్పుడు అందులో మనకి ఎప్పుడూ దోషమే కనిపిస్తుంది. నీలో ఒక గుణం ఉంటుంది, ఎదుటి ఇంకో గుణం కనిపిస్తుంది, అది నీకు దోషంగా అనిపిస్తుంది. అలాగా దోషాలతోనే కూడి కూడి ఉంటాయి, దోషరహితం ఎప్పుడూ ఉండవు. కాబట్టి ఇంద్రియాలతో చూసిన దాన్ని మనం ప్రమాణంగా తీసుకోవటం అనేది పొరపాటు. అది వాటిని వాటిని ప్రమాణంగా తీసుకుంటే కంటే పొరపాటు లేదు, వాటిని ప్రమాణంగా తీసుకోకూడదు అనేది తర్వాత నాలుగో పాయింట్. ఐదో పాయింట్, తన పుత్రుడో శిష్యుడో లేక తన వాక్యమునందు ఆనందము కలవాడే అయినచో వారి అందరి పొరపాట్లను వారికి తెలిపి మార్చుకొను మార్గమును బోధించవచ్చును. ఇతరుల విషయములో సామాన్యముగా ధర్మము చెప్పుటయే కాని వారిట్టి వారని లోపల భావించుట కానీ ప్రతీకారం ఆలోచించుట కానీ తగదు. మన తన పుత్రుడు కానీ శిష్యుడు కానీ తన్ని తన్ని ఫాలో అయ్యేవాళ్ళు, తన మాట వినేవాళ్ళు, తన పుత్రులు, తన మాట మీద నమ్మకం ఉండి ఆ తన వాక్యం మీద ఆదరము ఉన్నవాళ్ళు, ఇలా వాళ్ళకి చెప్పచ్చు మనం ఏదైనా ఒక మంచి మాట, వారి అందరి పొరపాట్లను వారికి తెలిపి, అరే ఇక్కడ మీరు పొరపాటు చేస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు, ఇది వద్దు, ఇలా చేయండి, ఇది మంచిది అని తెలిపి మార్చుకుంటకు మార్గమును బోధించవచ్చు, తప్పులేదు. కానీ ఇతరుల విషయంలో అంటే మన పుత్రులు కానివాడు, మన శిష్యులు కాని వాళ్ళు, మన మాటకి అంతగా విలువ ఇవ్వని వాళ్ళు, మన మాటని అంతగా ఫాలో అవ్వని వాళ్ళు, దాని మీద ఆధారం లేని వాళ్ళు, వాళ్ళు ఎలా ఇతరులు పరాయి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇతరుల విషయాల్లో సామాన్యముగా సామాన్యముగా ధర్మము చెప్పుటయే కానీ వారిట్టి వారిని లోపల భావించుట కానీ ప్రతీకారం ఆలోచించుట కానీ తగదు. మామూలుగా ధర్మం చెప్పాలి, ఇది మంచి, ఇది చెడు, ఇలా సహజంగా చేయాలి. లోక సహజం ఏది, ధర్మంగా ధర్మం ఏది లోకంలో అనే దాన్ని బట్టి మనము ఇది ఇది చెయ్య, ఇది మంచి, ఇది చెడు అని ధర్మం చెప్పి వదిలేయాలి తప్ప, వాళ్ళు ఇలా చేస్తున్నారు, నేను ఎలా చెప్పినా వాళ్ళు ఇలాగే చేశారు, వీళ్ళలో ఈ లోపం ఉంది, వీళ్ళకి ఈ గుణం ఉంది అని చెప్పి వీళ్ళ వాళ్ళ మీద ఒక అభిప్రాయాన్ని పెట్టేసుకోవడము, ప్రతీకారం అంటే వీళ్ళని మార్చాలోనో లేకపోతే వీళ్ళతో చిచి వీళ్ళు చెడు వాళ్ళు దూరంగా ఉండాలనో అట్లా ఒక ప్రతీకారంగా ఆలోచించడం కానీ ఆ రెండు కూడా తగవు అని చెప్తున్నారు.